హాయ్ వ్యూవర్స్, ఇది వచ్చేసి Pune Maharashtra government Telugu బాలభారతిలోనిది. ఇక్కడ వచ్చేసి తకిలి చదివి తెలుసుకోండి, దీన్ని నేర్చుకుందాము. తకిలి అనేది దూది నుండి దారాన్ని సులభంగా వడకట్టుకునేటువంటి సాధనాన్ని ఏమంటారంటే తకిలి అని అంటారు. ఒక గుండ్రని బిళ్ళ మధ్యలో అమర్చినటువంటి సన్నటి పుల్లలాంటి లోహపు కడ్డీని తకిలి అంటారనమాట. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఒక గుండ్రటి మనం బొంగరం తయారు చేస్తాం కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట కింద ఉండేటువంటి భాగము. తకిలి ఆధారం కోసము ఒక చిన్న గిన్నెలో ఉంచి ఒక చేత్తో దూదిని పట్టుకొని రెండవ చేత్తో తకిలి తిప్పుతూ నూలును వడుకుతారు. ఈ విధంగా నూలుని వడుకుతారనమాట. గాంధీజీ గారి స్ఫూర్తితో పూర్వము దాదాపు ఇంటింటా ప్రతి ఒక్కటి ఏం చేసేవారంటే తకిలీతోనూ చరకాతోనూ నూలును వడికేవారనమాట. వడికినటువంటి నూలును కండెలను గాంధీజీ గారి అనుచరులకు ఇచ్చి వస్త్రాలను తెచ్చుకునేవారట. సో ప్రతి వ్యక్తి రోజుకి గంట సేపు దారాన్ని వడికినచో భారతదేశంలో ఏ ఒక్కరికి కట్టుకోవడానికి బట్టలు అనేటువంటిది కొరత అనేటువంటిది ఉండదు అని గాంధీ గారు చెప్పారనమాట. మీరు కూడా తకిలీ చేసి దారాన్ని వడికి తయారు చేయండి. సో ఈ యొక్క పాఠంలో వాక్యాంగాల గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాలు చదవండి. ఆమె పూలను కోయిచున్నది, వారు పాటను పాడుచున్నారు, గాంధీజీ బొమ్మను దీక్షగా చూస్తున్నారు. పై వాక్యంలో కోయిచున్నది, పాడుచున్నారు, చూస్తున్నారు ఈ పదాలని దేన్ని తెలియజేస్తుంది? మనం చేసేటువంటి పనిని గురించి తెలియజేస్తుంది. ఈ పదాలు పనిని తెలియజేస్తున్నాయి కాబట్టి వీటిని ఏమంటారంటే క్రియలు అని అంటారు. క్రియ అంటే పని అనమాట. క్రియాపదమును ఎవరు అని ప్రశ్నించినచో వచ్చు సమాధానమే కర్త. ఎవరు కోయిచున్నారు అనేటువంటి దాన్ని కర్త అని అంటారు. అంటే ఎవరు చేస్తున్నారో వారిని కర్త అంటారు. ఏం చేస్తున్నామో దాన్ని, ఏం పని చేస్తున్నామో దాన్ని క్రియ అని అంటారు. అని ప్రశ్నించుచో ఆమె అని సమాధానం వచ్చును, కావున అది కర్త. అదేవిధంగా క్రియాపదాన్ని ఎవరిని దేనిని అని ప్రశ్నించినచో వచ్చు సమాధానమే కర్మ. సో ఎవరిని, ఎట్లాంటి దాన్ని, ఏం దేన్ని మనము ప్రశ్నించినచో దేన్ని కోయిచున్నది అనేటువంటి దాన్ని ఏమంటారంటే కర్మ అని అంటారు. సో పూలను అని సమాధానం వచ్చును, కావున పూలను అను పదము వచ్చేసి కర్మ అయినది. కాబట్టి కర్త, కర్మ, క్రియలని ఏమంటారు? వాక్యాంగములు అని అంటారు. వాక్యాంగాలు అని అంటారు. కర్త, కర్మ, క్రియ మూడింటి కలిసి ఉన్నటువంటిదే వాక్యాంగము.